నమస్కారాలండి. మానవ జాతికి అందవలసిన జ్ఞానము అనంతమై ఉండాలి, కానీ ఎందుకో మరి అల్పమై ఉంది. ఈ భూమి సమస్త జీవజాతులకు నిజమైన తల్లి. సమస్త జీవజాతులను తానే కన్నది నిజమే కదా. కనుక ఈ భూగోళంపై ఉన్న సమస్త జీవజాతులు కూడాను ఖచ్చితంగా తన యొక్క బిడ్డలే కదా. అంటే మనమందరము కూడాను తోబుట్టుమన్నట్లే కదా, తోబుట్టువులమన్నట్లే కదా. అయితే మన మానవులము ఈ భూగోళాన్ని కొన్ని కాండాలుగా విభజించుకున్నాం. అలాగే ప్రతి కాండంలోనూ కూడా కొన్ని కొన్ని దేశాలుగా విభజించుకున్నాం. అలాగే దేశాలలో కూడాను రాష్ట్రాలుగా కూడా విభజించుకున్నాం. ఇంకా అందులోనూ జిల్లాలుగా, మండలాలుగా విభజించుకున్నాము. ఈ విధానం అనేది ఒక మానవ జాతి మాత్రమే చేసుకున్నాము. కానీ మిగతా సమస్త జీవజాతి కూడాను అలా ఏమాత్రము చేసుకోలేదు. అవన్నీ కూడాను ఒకే భూతల్లిగా నమ్మి బ్రతుకుతూ ఉంటాయి. అంటే వాటి యొక్క జ్ఞానశక్తి అనేది ఒకే భూతల్లి అనే మాట మీదనే జీవిస్తూ ఉన్నాయి. ఆ విధంగా అవి అంత పెద్ద మనసుతోనే మనుగడ సాగిస్తూ ఉన్నాయి. కానీ ఇక మన మానవులు మాత్రము అంత పెద్ద జ్ఞానం అనేది మన మెదడులో పట్టలేదేమో. నాగరికత వల్లనే ఇలా విభజించబడ్డామో ఏమో. నాగరికత వలన సుఖ సౌఖ్యాలు వస్తాయనే నమ్మకంతో కూర్చుకున్నాము. కొన్ని కొన్ని జీవజాతులలో సంఘ జీవనము సృష్టి ధర్మం అయితే మనము కూడా అందులోని వారము కనుక అందుకే కదా మనము సంఘ జీవనమే నాగరిక జీవనంగా మలుచుకున్నాము. ఇక దీని వలన అందరము సుఖ సౌఖ్యాలతో బ్రతుకుతాము అని అనుకున్నాము. కానీ అది చాలా చాలా వ్యతిరేకంగా మారుతూ వచ్చింది. సకల జీవజాతులలో కల్లా తెలివైన ఈ మానవుడి బ్రతుకు అజ్ఞానము అనేది పంజా విప్పింది. అంతా నాకే కావాలి, భూగోళమంతా నాకే కావాలి, భూసంపదంతా నాకే కావాలి, దేశాలు నాకే కావాలి, దేశాలలో గల మనుషులు నాకే కావాలి, ఆ మనుషుల యొక్క రెక్కల శ్రమ అనేది కూడా నాకే రావాలి. ఇట్టి ఈ క్రూరత్వ అజ్ఞాన ఆశ అనేది తన దేశం వరకే కాక తన పక్క దేశాలను కూడా లాగేసుకోవాలి, కలుపుకోవాలి. ఇటువంటి క్రూర స్వార్థం స్వార్థం అనేది అందరిలోనూ పుట్టుకొచ్చింది. దాని ద్వారా అరాచకాలు మొదలయ్యాయి. ఇక అది ఆనాటి నుండి ఈనాటి వరకు అలాగే కొనసాగుతూ వస్తుంది. ఆ విధానం అలా ఉండగా ఇంకా మరికొందరిలో మరికొన్ని వెర్రితలల కళలు పుట్టుకొచ్చాయి. అందినంత వరకు ప్రజలు నా చేతులలోనే ఉండాలి, అట్టి వారి ధనమంతా కూడా నాకే చెందాలి. ఇట్టి ఈ కుయత్నాలలో మరికొందరు మానవ జాతియే జ్ఞాన సంపన్న జాతి కదా, ఇక అట్టి జ్ఞానాన్ని అధోగతి వైపుకు మలుసుకొని ఇక దాని ద్వారా వింత విచిత్ర విడ్డూర గారడీలు నేర్చుకొని పాపము పుణ్యము అనే గొప్ప సూత్రాలను వెదికి పట్టుకొని అవి మానవుల మనసులలో నూరి నూరి పోసి, నీవు ఆహారం తింటే పాపము, నీరు తాగితే పాపము, కదిలితే పాపము, మెదిలితే పాపము. ఈ పాపం అనబడే శక్తి కనిపించకుండా నీ వెంటాడుతుంది. ఇక దీనికి ప్రతిఫలము నీవు చనిపోయినాక అనుభవిస్తావు. అది శరీరానికి సంబంధించిన భారము కాదు, ఆత్మకు సంబంధించిన భారము కనుక నీ ఆత్మ మరో లోకానికి వెళుతుంది. అక్కడ నిన్ను కట్టేస్తారు, కోస్తారు, నరుకుతారు, నూనెలో కాలుస్తారు, నిప్పులు వేస్తారు, ఏదేదో చేస్తారు. ఇలా నిన్ను, నీ ఆత్మను నీవు చనిపోయాక అక్కడ చేయకుండా చేయాలి అంటే ఇక్కడ నేను చెప్పినట్టు వినాలి. నీ కొరకు సంపాదించుకునే సర్వ సంపదలలోనూ కూడా నాకు భాగం పెట్టాలి. అది తీసుకున్న నేను పాపము అనబడే శక్తిని ఇక్కడ నిన్ను తరిమిస్తాను. ఇక పుణ్యం అనే శక్తిని నీకు వెంటగడతాను. ఈ పుణ్యము అనే శక్తి ద్వారా నీవు అక్కడికి వెళితే నీకు పెద్ద సింహాసనం ఇస్తారు, నిన్ను గొప్ప ప్రభువుగా ఆరాధిస్తారు. ఆ విధంగా ఆ లోకానికే నిన్ను అధిపతిని చేస్తారు. ఈ విధమైన విచిత్ర బూటకాలను సృష్టించి కొందరు దీనిని కూడాను ఆనాటి నుండి ఈనాటి వరకు ఆనవాయితీగా తీసుకొస్తున్నారు. ఇక అలాగే నాగరికత చేసిన మోసం ఎవ్వరికీ తెలియకుండా చేసి, అంటే భూమి గాని భూ సంపద గాని కొందరు ఆక్రమించుకొని ఇక మిగతా వారికి భూమి మీద కాలు మోపి నిలబడే స్థలం కూడా లేదు అన్నట్లు ఇదే దైవ నిర్ణయము, చట్టశాసనము అని ఆ విధంగా పాపం అమాయకులైన ప్రజలను బీదవారిగాను భిక్షగాళ్లగాను మార్చారు. ఇక ఎటు చూసినా ఈ భూమిపైన ఏ హక్కు లేదని బెంగతో కొందరు అన్న వస్త్రాలు కూడా లేని వారిగా తీర్చిదిద్దటంలో ఇక వారు ఇక వారు ఆకలో రామచంద్ర అంటూ ముష్టి అడుక్కునే తగలవారిగా మారిపోయారు. ఇక అట్లా కూడాను ఎవరూ పెట్టకపోతే కొన్ని వింత వింత విచిత్ర వినోద కార్యాలు నేర్చుకుని ఇక వాటిని ప్రదర్శిస్తూ ఇక అవి చూసిన వారు ఇంత ఆహారాలు పెట్టడం వల్ల ఆ విధంగా కొందరు జీవనాలు. ఇట్టి వారిపై కూడా కొందరు క్రూరులు కన్నేసి నీకు భిక్షాటనకి వెళ్తే కూడా ఎక్కువ సొమ్ము లభించే విధంగా నేను నీకు కొన్ని పూజలు చేస్తాను, యంత్రాలు కడతాను అంటూ నీకు ఎక్కువగా భిక్ష దొరకకపోవడానికి కారణం నీ పైన పాపం అనేది ఆవరించి ఉంది, దానిని తొలగిస్తాను. ఈ విధంగా కూడాను కొందరు క్రూరులు భిక్షగాలను కూడా పిండుకునే స్థాయికి దిగజారారు. ఇక పాపం ఆ భిక్షగాలు కూడాను నిజమేనేమో అనుకొని వారు అడుక్కునే భిక్షం గింజలలో కొంత మిగిలించి మిగిలించి వీరికి ఇస్తే ఇక వీరు ఇక అట్టి భిక్షగాలను ధనికులను ధనవంతులు చేయడానికి యంత్రాలు కట్టేవారు. ముందుగా చెప్పినట్టు మనము మనమందరము కూడా ఒకే భూతల్లికి బిడలము కదా. మనమే కాదు, సమస్త జీవజాతులమైన మనమందరము కూడా భూతల్లి బిడలమే కదా. కానీ మనము సమస్త జీవజాతులతో విడిపోయి, అలాగే మనలో మనం విడిపోయి కాండాలుగా, దేశాలుగా, రాష్ట్రాలుగా, మండలాలుగా, మనుషులుగా ఈ విధంగా పూర్తిగా విడిపోయి ఇక ఒకే కుటుంబంలాగా బ్రతకవలసిన మనము, కష్ట సుఖాలను కలగలుపుకుని అందరము కలిసి బ్రతకవలసిన మనము ఎన్నిన్ని కుయత్నాలు నేర్చి ఇతర జంతు జాతుల విషయం పక్కనుంచితే మన మానవుల్ని మనము మన మానవులనే మనము ఇదిగో ఇన్ని విధాలుగా నలుసుకోవటము, పిండుకోవటమే ఇవే ఆనవాయితీగా వచ్చాయి. ఆ లక్షణాలే ఇంకా ఎన్నెన్నో శాఖలుగాను తలలు ఎత్తి కొనసాగుతూనే వస్తున్నాయి. ఇప్పుడు మన కళ్ళ ముందర జరుగుతున్నవన్నీ కూడా అందులోని భాగాలే. భూమిపైన భూసంపద పైన ఇతర జంతు జాతులకు ఎలా హక్కు ఉంటుందో అలాగే మన మానవ జాతికి కూడా హక్కు కలిగి ఉంటే ఇన్ని విచిత్ర విడ్డూర కూర తత్వాలు పుట్టనే పుట్టబోవు. అవునులే, మనం జ్ఞాన సంపన్నులం కదా. సరే, ఇక ఉంటాను.